కానీ వారిని అడిగితే మనం ఎప్పుడు అడగం, ఏమ్మా ఇల్లు ఎలా నడుస్తుంది, కష్టంగా ఉందా లేకపోతే పర్లేదా, డబ్బులు చేతిలో కొద్దిగా ఉన్నాయా అని చెప్పి మనం ఎప్పుడు అడగం. ఎందుకంటే వాళ్ళ బాధలు వాళ్ళు పడతారని. కానీ వెళ్ళి అడిగితే చెప్తారు వాళ్ళు, చాలా కష్టంగా ఉందండి, ఒకవైపు పంటలు లేవు, మరోవైపు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఖర్చు ఖర్చులన్నీ కూడా పెరిగిపోయినాయి, ధరలన్నీ కూడా పెరిగిపోయినాయి అని చెప్తారు. పప్పు బెల్లం ప్రతి ఒక్కటి కూడా పెరిగింది అని చెప్తారు. పెరిగినాయా ధరలన్నీ? తగ్గినాయా పెరిగినాయా? పెరిగినాయా? ఏమన్నా డబ్బులు మిగులుతున్నాయా? దాంతో పాటు కరెంటు బిల్లు కూడా పెరిగిందా తగ్గిందా? పెరిగిందా? ఇంక ఎన్ని పెరిగిన తర్వాత చేతిలో డబ్బులు మిగులుతాయి, ఏం మిగలవు. ఆ పరిస్థితి మార్చాలనే ఇప్పుడు వినపడుతుంది బాగానే, కానీ కొద్దిగా కాలం ఉంటే అయిపోద్ది. సో ఆ పరిస్థితి ఆ పరిస్థితి మార్చాలనే చాలా ఇల్లు గడవడం కష్టంగా ఉందనే మూడు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేయబోతోంది అధికారంలోకి వచ్చిన తర్వాత. అలాగే నెలకి పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారికి తెలుగుదేశం పార్టీ ఇవ్వబోతా ఉంది. అలాగే ఉచిత బస్ సర్వీస్ కూడా మహిళలకి తెలుగుదేశం పార్టీ ఇవ్వబోతా ఉంది. ఎందుకంటే మీకు పెరిగిన ఖర్చుల వల్ల ఇంట్లో ఆదాయం ఖర్చులు ఎక్కువ అవడం వల్ల కొద్దిగా తగ్గించడానికి ఆసరాగా ఉంటాయని చెప్పి చేస్తా ఉన్నారు. అలాగే ఇప్పుడే కుర్రాళ్ళు వచ్చారు ఇక్కడికి, సుగాలి తండా నుంచి వచ్చారు. చదువుకుంటున్నారా మీరు? బానే చదివారు బానే? పీజీ చేశాడు, ఉద్యోగం వచ్చిందా? ఉన్నది పోయిందని చెప్తున్నాడు. ఆ ఉన్నది పోయింది అంటా ఉన్నాడు. మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వారు రైతులందరూ కూడా మీరు పిల్లల్ని బాగా కష్టపడి చదివిస్తున్నారు లేదా? ఎక్కువ ఎక్కువ ఖర్చు చేసైనా బాగా చదువుకోవాలని చదివిస్తున్నారు లేదా? కానీ చదివిస్తున్నారు, కానీ ఉద్యోగాలు రావట్లేదు మన పిల్లలకి. డిస్ట్రిక్ట్ సిక్స్ ర్యాంక్ వచ్చింది నాకు. పైకి రా.
Passion Koteswararao, Passion Koteswararao, Passion Koteswararao, Passion Koteswararao.
Kasim Koteswararao గారు మాట్లాడతారు నేను మాట్లాడిన తర్వాత. అయితే బాగా చదివిస్తున్నాం కానీ ఉద్యోగాలు రావట్లే. ఈ పరిస్థితి మారాలి అంటే మొదటిది తెలుగుదేశం పార్టీలోకి వస్తే, తెలుగుదేశం అధికారంలోకి వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం అధికారంలోకి వస్తేనే పరిశ్రమలు ఆంధ్రాకు వస్తాయి. తెలుగుదేశం అధికారంలోకి వస్తే పరిశ్రమలు వస్తేనే మన యువత చదువుకున్న వారికి ఉద్యోగాలు వస్తాయి. జాబ్ రావాలంటే ఎవరు రావాలి? ఎవరు రావాలి? అది ఎస్సీ సప్లాన్ కింద వచ్చే నిధుల్ని మళ్ళీ మా మీదే ఖర్చు చేయాలి, అంతేగాని డైవర్ట్ చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద వచ్చే నిధుల్ని వేరే దాని మీద ఖర్చు చేయడానికి వీల్లేదని అడుగుతా ఉన్నారు. తప్పకుండా ప్రతి సంవత్సరం ముప్పై వేల కోట్లు ఏదైతే ఎస్సీ సప్లాన్ కింద ఖర్చు పెట్టారో అవి దళితుల మీదే ఖర్చు పెడతామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాం.
అలాగే బీసీ సోదరులు అడుగుతా ఉన్నారు, గ్రామంలో బీసీ సోదరులు మాకు ఇంటింటికి కుళాయి నీళ్లు కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇంటింటికి కుళాయి నీళ్లు కావాలని అడుగుతా ఉన్నారు. మీకు చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనం మన డిస్ట్రిక్ట్ కి మన మన పార్లమెంట్ కి ఐదు వందల కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం ఇంటింటికి కుళాయి నీళ్లు పెట్టే కార్యక్రమం. మన వినుకొండకే దాదాపు యాభై కోట్ల పైన తీసుకొచ్చాం. కానీ ఎవరు కూడా కాంట్రాక్టర్ ముందుకు వచ్చి పనిచేయట్లా. ఏమని అడిగితే అయ్యా పెట్టువయ్యా, ఇది చేయవయ్యా ప్రాజెక్టు, డబ్బులు కూడా ఉన్నాయంటే సార్ నేను చేస్తాను ఇది, కానీ బిల్లు ఎవరు ఇప్పిస్తారు ఎంపీ గారు అని అడుగుతా ఉన్నారు. సో చెప్తా ఉన్నాం బీసీ సోదరులు కూడా అధికారంలో వచ్చిన వెంటనే డబ్బులు ఆల్రెడీ ఇప్పటికే వచ్చున్నాయి జేజేఎం కింద, తప్పకుండా ప్రతి ఇంటికి కుళాయి పెట్టించే బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటామని చెప్పి బీసీ సోదరులకు చెప్తా ఉన్నాం. వారితో పాటుగా బీసీ సోదర సోదరి చెప్తా ఉన్నా, యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఎలాగూ నిన్న మంచి కార్యక్రమంలో పాల్గొన్నారు ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా నిన్న నామినేషన్ కార్యక్రమంలో నామినేషన్
కొచ్చాల నుంచి భారీగా వచ్చారండి నిన్న దాదాపు.
పెద్ద కోటేశ్వర గారు చెప్తారు, కొచ్చెల నుంచి భారీగా వచ్చారు. కొచ్చెల నుంచే కాదు, వినుకొండ నలుమూల నుంచి కూడా కన్నీ వీని ఎరగని రీతిలో నిన్న వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. కానీ నేను మాచర్లో అదే టైంలో నామినేషన్ ఉండటం వల్ల అక్కడ ఉండిపోయాను, ఇక్కడ రాలేకపోయాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నిన్నే చెప్పారు, నిన్నే వినుకొండ చెప్పింది ఎటు ఓటు వేస్తున్నారు అనేది క్లియర్ గా చెప్పారు. అయినా కూడా అయినా కూడా ఈ పదిహేడు పద్దెనిమిది రోజులు మనం జాగ్రత్తగా ఎక్కడా కూడా తగ్గకుండా పనిచేయాల్సిందే. మరొకసారి ప్రతి ఇంటి ఇంటి ప్రతి ఇంటి తలుపు కూడా కొట్టాల్సిందే, కొట్టి అడగాల్సిందే. ముఖ్యంగా ముఖ్యంగా దళిత వాడలకు వెళ్ళి అభ్యర్థించాల్సిందే ఓటుని. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం మంచి జరుగుతుందో బీసీ కాలనీలకు వెళ్ళి అడగాల్సిందే.